కథలొద్దు, నువ్వేం నాకు ఇయ్యట్లే పిల్లోడివి. మారే డబ్బులేనా? పౌండ్సేనా? కూతురికి 1 పౌండ్ ఇమ్మంటే మాత్రం 5 పౌండ్లు ఇస్తావు. నేనేమన్నా అడిగితే మాత్రము అన్నీ వస్తాయి. ఎందుకు శ్రీరామ్ అంత పార్షియాలిటీ?
మీ అమ్మ ఇదే మాట, మీ అమ్మ ఇదే మాట అడిగేదంట మీ నాయన్ని.
ఏమని?
నాకు అడిగితే ఏమో ఏమీ చేయవు, నీ కూతురుకు మాత్రం అడగకుండా అన్నీ చేస్తావని.
అదే ఎందుకని నేను అడుగుతున్నా ఇప్పుడు మా అమ్మ సిచ్యువేషన్ నాకు వచ్చింది కాబట్టి. వాడికి పిజ్జా కావాలంట.
తండ్రులంతా అంతే. ఏందమ్మా అదే?
ఏందమ్మా ఏం కావాలి చెప్పు, ఏం కావాలి?
What do we have it? ఏముంది చెప్పరా? ఏందమ్మా అదే? అక్కొచ్చాక పెట్టుకుందాంలే. ఓకే.
నో. మా చిన్నప్పుడు మాకు స్కూల్ ముందు ఎప్పుడు కూడా ఒక షాప్ ఉంటుంది. సో మా అమ్మ మాకు బాక్స్ పెట్టి పంపించేటప్పుడు ఆ బాక్స్లో ఒక 1 రూపీ అలా పెట్టి పంపించేది. అప్పుడు 1 రూపీయే. సో మేము ఆ బాక్స్ కంటే ముందు కూడా మా అమ్మ పెట్టి పంపించే 1 రూపీ కోసం ఎంత వెయిట్ చేసేవాళ్ళం అంటే అసలుకి ముందు బాక్సు లంచ్ బాక్స్లోనే పెట్టేది మా అమ్మ. అంటే ఆయమ్మ చేత ఇచ్చి పంపిస్తుంది కదా, సో ఆమె ఇస్తుందో ఇయ్యదో అనే నమ్మకంతో లంచ్ బాక్స్లో పెట్టుంటుంది పైనే, అలా పెట్టి పంపించేది మా అమ్మ మాకు. సో ఓపెన్ చేయగానే ముందు ఏం కూర ఏం ఫుడ్ అనే దానికంటే కూడా ఆ 1 రూపీ పెట్టిందా లేదా అనే దాని మీదే మాకైతే ధ్యాస ఎక్కువ ఉండేది. ఆ 1 రూపీతో స్కూల్లో నుంచి బయటకి రాగానే అసలుకి ఏమేమి కొనుక్కుందామా ఏమేమి కొనుక్కుందామా అని అయితే ఉంటుంది మాకు. You wanna come? అమ్మ ఇచ్చే పంపించే డబ్బులుకి ఏమేమి కొనుక్కుందామా అని వెయిట్ చేస్తూ ఉండేవాళ్ళం. మా అమ్మ మధ్యాహ్నం పంపిస్తే ఇక సాయంత్రం వచ్చేటప్పుడు పిల్లలందరితో ఏదో ఒకటి కొనుక్కొని తింటూ వచ్చేవాళ్ళము. అప్పుడు రోజుల్లో మేము స్కూల్కి వెళ్ళే రోజుల్లో మాకు స్నాక్స్ అంటే స్కూల్ ముందుండే రేకాయలు అండ్ గెనసిగడ్డలు, కమ్మరి కడ్డీలు, సో జాంకాయలు, తేగలు, రాగి పిట్టి ముద్ద, ఇవన్నీ మేము తిన్న స్నాక్, అదే కొనుక్కొని తినే స్నాక్స్ అయితే అవేను మాకు అప్పుల్లో. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను అంటే మా బుడ్డదాని స్కూల్లో పాపము అలా ఏం ఉండదు. సో ఓన్లీ స్కూలుకి వెళ్ళడం రావడము, మాలాగా స్కూల్ ముందు షాపు అలా కొనుక్కోవడము అలా ఏం ఉండదు దానికి పాపము. సో దానికి ఈరోజు వచ్చేసి ఇప్పుడు స్ప్రింగ్ అంటే స్ప్రింగ్ నుంచి సమ్మర్ టైంలో మాత్రమే కొన్ని షాపులు పెట్టి, కొన్ని ఒక్క షాప్ అలా పెట్టి పిల్లలకి అలా కొనుక్కుండేలాగైతే చూస్తారు. సో దాన్ని బట్టి నాకు మా చిన్నప్పుడు ఎలా ఉండేది ఏంటి అనేది అయితే గుర్తొచ్చింది. సో అందుకోసమని స్పెసిఫిక్గా మనీ ముందే రాసున్నారు, అక్కడ నోటీస్ బోర్డులో రాసున్నారు. కొన్ని షాప్, ఒక షాప్ లాగా పెడతారు, 1 పౌండ్ అలా తెచ్చుకోండి అని. సో మా ఆయన కూతురు కోసం అనేసరికి 5 పౌండ్స్ అయితే ఇచ్చాడు. సో ఆ షాప్ ఎలా ఉంటుంది, అక్కడ ఏమేమి దొరుకుతాయి, ఏమేమి పెట్టున్నారు వాళ్ళు అనేది అయితే చూపిస్తాను. అంతే వీడియో కానీ చూసారు కదా, అక్కడైతే షాప్ లాగా అయితే షాప్ లాగా కాదు. సో అలా అయితే అరేంజ్ చేసుకున్నారు స్కూల్ ఒకటి. సమ్మర్ కాబట్టి అందరూ మోస్ట్లీ కార్లు కాకుండా సైకిల్లే అయితే యూజ్ చేస్తూ ఉన్నారు. పుట్టది స్కూల్ నుంచి రాగానే మనీ తెచ్చావా అని అయితే అడుగుతుంది. టక్ షాప్ పెట్టారు. సో అలా పెట్టడాన్ని టక్ షాప్ అంటారంట. సో టక్ షాప్ పెట్టారు, మనీ తెచ్చావా మనీ తెచ్చావా అని అడుగుతుంది. సో మనీ తీసుకోగానే ఇక రై రై అని అయితే వెళ్తూ ఉంది. ఏమేమి కొందామా అని అన్నీ ఆలోచించుకుంటా ఉంది. అమ్మ 1 పౌండా 2 పౌండ్స్ ఇస్తావా ప్లీజ్ 2 పౌండ్స్ అని అయితే అడుగుతుంది. చూసారా పిల్లలందరికీ ఏమైనా కానీ స్కూల్ ముందు అలా అందరు పిల్లలతో కొనుక్కోవడం అనేది ఫన్నీగా బాగుంటుంది కదా. మా చిన్నప్పుడు అయితే మాకు ఎప్పుడు ఉండదు, వీళ్ళకి మాత్రం ఎప్పుడో ఒకసారి ఉంటుంది. అంతే ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.